రైట్, బిగ్ Breaking News చూస్తున్నారు. మంచు విష్ణు సిబ్బంది మరో వివాదంలో పడినట్టుగా అయితే ఇప్పుడు తెలుస్తోంది. ఏదైతే అడవి పందులను వేటాడినటువంటి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఏదైతే నెటిజన్లు కూడా ఇప్పుడు కామెంట్ చేసినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, వీళ్ళకి తగినటువంటి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలిపెట్టొద్దు. ఏదైతే అడవి పందులను వేటాడడం అనేది అసలు జంతువుల పట్ల అలా ప్రవర్తించడం అనేది కరెక్ట్ కాదు. ఒక గవర్నమెంట్ ఒక పక్క ఇలాంటివి తప్పు, ఇలాంటివి చేయకూడదు, జంతువుల పట్ల ఇలా విచక్షణ రహితంగా ప్రవర్తించకూడదు. దట్టు అడవి పందులను ఇలాంటివి అన్నీ కూడా మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇలా చేయడము, దట్టు మంచు విష్ణు సిబ్బంది చేయడం అనేది మరో వివాదాస్పదమైనటువంటి అంశం అని చెప్పాలి. ఒకసారి చూద్దాము. అడవి పందిని పట్టుకొని వేటాడి మరీ పట్టుకొని తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు ఇప్పుడు మీరు చూసారు కదా. సో అది అడవి పందులను వేటాడినటువంటి విష్ణు సిబ్బంది అంటూ కూడా ఇప్పుడు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అదేవిధంగా చిట్ట అడవిలోకి వెళ్ళి అడవి పందులను వేటాడి తీసుకెళ్తున్నటువంటి మేనేజర్ కిరణ్, అదేవిధంగా వేటాడిన అడవి పందిని బంధించి తీసుకువెళ్ళినటువంటి ఎలక్ట్రిషియన్ దేవేంద్ర ప్రసాద్, ఏదైతే వీళ్ళిద్దరూ కూడా మంచు విష్ణు సిబ్బంది, మంచు విష్ణుకి సంబంధించినటువంటి వాళ్ళు. గతంలో కూడా ఇలాంటివి అయినప్పటికీ ఇలాంటి చర్యలను చేయొద్దు అని కూడా మంచు విష్ణు వీళ్ళ మీద చాలా వరకు కూడా వీళ్ళని కొంత బెదిరించి ఇలాంటివి తప్పుడు పనులు పలుమార్లు చేయొద్దు అంటూ కూడా అభ్యంతరం చెప్పినటువంటి మంచు విష్ణు అని కూడా తెలుస్తోంది. మంచు విష్ణు గారు ఈ విషయంలో ఇంతకుముందు కూడా రెస్పాండ్ అయ్యి ఇలా చేయకూడదు, ఇది చాలా వరకు నేరం, దాన్ని ఇలాంటివి చేయడం వల్లే ఇంకా ఇంకా మనము వివాదంలో పడేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఇలాంటివి మీరు దయచేసి ఆపండి అని ఒక రిక్వెస్ట్ చేశారనే తెలుస్తోంది. అభ్యంతరం చెప్పినప్పటికీ కూడా ఏమాత్రం కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా, ఇంత కొంచెం కూడా భయం అనేది లేకుండా దట్టమైన అడవిలోకి వెళ్ళి పందుల్ని వేటాడి వాళ్ళు తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే మీరు చూశారు కదా. ఈ విధంగా ఉంది ప్రస్తుతం పరిస్థితి. అడవి పందులను బంధించి తీసుకెళ్ళినటువంటి వీడియోలు ఇప్పుడు అంతటా కూడా వైరల్ అయిపోయాయి. ఈ వీడియో ఏదైతే ఉందో మొత్తంగా కూడా మళ్ళీ ఒక వివాదంలో పడేటువంటి అవకాశం ఉందంటూ కూడా తెలుస్తోంది పూర్తిగా. అదేవిధంగా అడవి పందులను వేటాడినటువంటి వారిపై కఠినంగా చర్యలు చేపట్టాలంటూ కూడా నెటిజన్లు పక్క డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి చూడాలి మంచు విష్ణు సిబ్బంది మరి ఏదైతే చేసినటువంటి తప్పు ఒప్పుకుంటారా, లేదంటే మరి వీళ్ళ మీద తగినటువంటి చర్యలు తీసుకుంటారా, మరి మంచు విష్ణు ఏం చేయబోతున్నాడు ఏంటి అని కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ సిబ్బందే కాబట్టి మరి వాళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తాడా, అసలు ఏం జరుగుతుందని చూడాలి ఖచ్చితంగా. నెటిజన్లు అయితే ఒక పక్క డిమాండ్ అయితే చేస్తున్నారు వీళ్ళపై తగిన చర్యలు తీసుకోవాలని. ఎందుకంటే హీరోకి సంబంధించినటువంటి ఒక పలుకుబడి ఉన్నటువంటి హీరోకి సంబంధించినటువంటి సిబ్బంది కాబట్టి మరి వాళ్ళని చూసి చూడనట్టు వదిలేస్తుందా, ఈ పోలీస్ వ్యవస్థ, లేదంటే వాళ్ళని ఏం చేస్తుంది అంటూ కూడా అసలు వదిలిపెట్టే ప్రసక్తే ఉండకూడదు అన్నట్టుగా కూడా ఓ పక్క నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇలాంటివి చేయడం అనేది, ఇలాంటి వాటికి పాల్పడడం అనేది చాలా వరకు తప్పు. ఇలాంటి చేసిన వాళ్ళకి ఖచ్చితంగా తగినటువంటి శిక్ష అయితే ఉంటుంది. మరి చూడాలి ఏం జరగబోతుందని. మంచు విష్ణు దీని మీద ఎలా రెస్పాండ్ అవుతారు, ఏం మాట్లాడతారు చూడాలి. ఏదైతే న్యూ ఇయర్కి సందర్భంగా కూడా ఈ అడవి పందిని ఏదైతే జైల్పల్లిలో ఉన్నటువంటి అడవిలోనే, దట్టమైనటువంటి అడవిలోనే మంచు విష్ణు సిబ్బంది అయితే తీసుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా వాళ్ళు పాటలు పాడుకుంటూ ఏ రకంగా వాళ్ళు ఎంతో ఎంజాయ్మెంట్ చేస్తూ కూడా వెళ్తున్నారు. ఇంత కొంచెం కూడా భయం అనేది లేకుండా. మరి ఇది ఒకవేళ ట్రోల్ అవుతే ఏంటి, బయటకు వెళ్తే ఏ విధంగా ఉంటుంది పరిస్థితి అనేది కూడా ఇంత ఇంగిత జ్ఞానం లేకుండా ఆలోచించకుండా వాళ్ళు అసలు ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా అయితే చూడొచ్చు. ప్రస్తుతం ఇది ఏదైతే జైల్పల్లిలో ఉన్నటువంటి అడవిలో వీళ్ళైతే ఈ అడవి పందిని కూడా పట్టుకెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే ఇవన్నీ చెప్పవచ్చు.